T20 news కి స్వాగతం. ఆగస్టు 9 నా తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం కార్మికుల యూనియన్ సిఐటియు వికారాబాద్ జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా. ధర్నా అనంతరం కలెక్టర్ లింగయ్య నాయక్ వినతి పత్రం ఇవ్వటం సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పి రామకృష్ణ మాట్లాడుతూ మధ్యాహ్న భోజన పథకం హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ కు అప్పచెప్పే నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం విరమించుకోవాలని, పెండింగ్ లో ఉన్న గౌరవ వేతనం, గుడ్ల బిల్లు వెంటనే విడుదల చేయాలని, ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం 10,000 ఇవ్వాలని కోరుతూ కోరికలు: పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలి, ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం 10,000 వేతనం అమలు చేయాలి, గుడ్లకు అదనంగా బడ్జెట్ కేటాయించాలి లేదా అంగన్వాడీ సెంటర్లకు సప్లై చేసినట్లు సప్లై చేయాలి, అవసరమైన గ్యాస్ను సబ్సిడీకి ఇవ్వాలి, గుర్తింపు కార్డులు ప్రభుత్వమే ఇవ్వాలి, 5 కాటన్ బట్టలు, యూనిఫామ్ ఇవ్వాలి, సామాజిక భద్రత కల్పించాలి, మధ్యాహ్న భోజన నిర్వహణను అక్షయ పాత్ర లాంటి స్వచ్ఛంద సంస్థలకు ఇవ్వరాదు, ప్రమాద బీమా, పిఎఫ్ఓ, ఈఎస్వి సౌకర్యం కల్పించాలి, ఎలాంటి షరతులు లేకుండా బ్యాంకు ద్వారా రుణాలు ఇవ్వాలి. ఈ కార్యక్రమంలో మధ్యాహ్న భోజన కార్మికులు అలీరాజు, మల్లేశం, సత్యమ్మ, తిరుమలమ్మ, మాధవి, వెంకటమ్మ, అంజమ్మ, మొగలమ్మ, లావణ్య, ఎల్లమ్మ, నరసమ్మ, సరితాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ వచ్చిన తెల్లారే మీకు ఖచ్చితంగా నెల రోజులలో మీకు 10,000 ఇస్తామని చెప్పేసి చెప్పినటువంటి ముఖ్యమంత్రి మాట మార్చి రోజు మధ్యాహ్న భోజన కార్మికుల యొక్క నోట్ల మన్ను కొట్టున్నటువంటి పరిస్థితి ఈరోజు వికారాబాద్ జిల్లాలో కొడంగల్లో స్టార్ట్ అయిందని చెప్పేసి అర్థమవుతా ఉన్నది. ఎందుకంటే జూలై 28వ తారీఖు నాడు కొడంగల్లో పిలిపించుకొని హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ తోటి చర్చలు జరిపి మేము అంటని చెప్పేసి మేము ఈరోజు మిడ్ డే మీల్స్ కార్మికుల యొక్క పనిని మీకు అప్పచెప్తున్నామని చెప్పేసి 4 కోట్ల రూపాయల విధంగా అడ్వాన్స్గా తీసుకొని ఇప్పుడు కొడంగల్లో అక్కడ షెడ్లు అవన్నీ నిర్మిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకు సంబంధించి మనం ఒకటే చెప్తా ఉన్నాం, ఎందుకంటే మేము ఖచ్చితంగా పోరాటాలు చేస్తాం, ఐక్యంగా ఉంటాం, సమిష్టిగా ఉంటాం. మీరు ఇది ఏదైతే హరే రామకృష్ణ ఫౌండేషన్ తోటి ఏదైతే ఒప్పందం చేసుకున్నారో ఈ ఒప్పందాన్ని ఉన్నటువంటి అల్పాహారానికి సంబంధించి డబ్బులు ఇస్తే ఒక్కొక్క పాఠశాలలో 2 లక్షలు 3 లక్షలు డబ్బులు రావాల్సినటువంటి పరిస్థితి. అంటే మధ్యాహ్న భోజన కార్మికుల యొక్క బంగారాలు తాకట్టు పెట్టి రోజు పాస్బుక్లు పెట్టి డబ్బులు తెచ్చి అప్పులు చేసి పిల్లలకు భోజనాన్ని అదే రకంగా అల్పాహారాన్ని ఇస్తే ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఆ డబ్బులు ఇవ్వకుండా ఈరోజు పెండింగ్ జీతాలు ఇవ్వకుండా ఇస్తున్న 2,000 రూపాయలు గిట్టంగా ఇవ్వకుండా మధ్యాహ్న భోజన కార్మికుల యొక్క నోట్ల మన్ను కొట్టుకున్నటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఉన్నది.
అమ్మ అక్కడేం చూస్తాను, ఇక్కడ నోరు తెరిచినా అక్కడ కారు.
అందుకు సంబంధించి మేము చెప్తా ఉన్నాం, ఈరోజు ప్రశాంతంగా చెప్తా ఉన్నాం, ఏదైతే ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతుందో ఈ నిర్ణయం తప్పండి అని చెప్పేసి సిఐటియుగా వ్యతిరేకిస్తా ఉన్నాం. కాబట్టి ఏవైతే పెండింగ్లో ఉన్నటువంటి గుడ్ల డబ్బులు కానీ ఈరోజు 9th 10th class పిల్లలకు 6 నెలల నుంచి 7 నెలల నుంచి సంవత్సరం పొడుగుటంగా గుడ్ల డబ్బులు అనేక డబ్బులు రావాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. కానీ డబ్బులు శాంక్షన్ అయినట్టు అని చెప్పి చెప్తా ఉన్నారు, ప్రజలు ఆగినటువంటి చెప్తా ఉన్నారు. కానీ ఇప్పటి వరకు ఈరోజు కార్మికుల అకౌంట్లలో డబ్బులు అన్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వం వెంటనే బేషరత్గా హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్కి ఏదైతే ఒప్పందం చేసుకున్నారో ఆ ఒప్పందాన్ని ఉపసంహరించుకోవాలి. పెండింగ్ ఉన్నటువంటి డబ్బులు వెంటనే ఇవ్వాలి. దాంతోపాటు మిడ్ డే మీల్స్ కార్మికులకు ఒకవేళ అట్లా తీసేసామన్నటువంటి నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలి. ఒకవేళ తీసేస్తే ఖచ్చితంగా వీళ్ళను ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించే వరకు నీ ఇల్లు ముట్టడిస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఆ రకంగా నువ్వు ఏదైతే నిర్ణయం తీసుకున్నావో ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకోమని చెప్పేసి చెప్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ స్కూళ్ళల్లో పనిచేసినటువంటి మిడ్ డే మీల్స్ కార్మికులకు ఖచ్చితంగా 18,000 రూపాయలు ఇవ్వాలంటని చెప్పేసి విధంగా సిఐటి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదంటే లేని పక్షంలో గతంలో అంగన్వాడీ టీచర్ల చెలో నీళ్లు ముట్టడించినాం, ఇప్పుడు గిటంగా కొడంగల్ చెలో కొడంగల్ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిస్తామని చెప్పేసి గిటంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా పెండింగ్ డబ్బులు ఏవైతున్నా వెంటనే ఇవ్వాలి. దాంతోపాటు వీళ్ళకు గుర్తింపు కార్డులు ఇవ్వాలి, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలి, చచ్చిపోతే ప్రమాదవశాత్తు బీమా గిటంగా ఇవ్వండి అని చెప్పేసి సిఐటి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు అనేక సంవత్సరాల నుంచి వంటలు చేసి ఈరోజు కండ్ల ఆపరేషన్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా రక్త మాంసాలతోటి ఈరోజు ప్రభుత్వం ఆడుకున్నటువంటి పరిస్థితి. ఈరోజు ముసలోళ్ళు అయ్యి ఈరోజు అనేకమైనటువంటి ఇబ్బందులు పడితే ఈరోజు స్వచ్ఛంద సంస్థలు తీసుకొచ్చి మీరు పని చేస్తారని చెప్పేసి కారణంతో అది కాదు. గతంలో అక్షయ పాత్రలు వచ్చినాయి. అక్షయ పాత్ర గిట్టంగా నెల రోజుల పాటు పెట్టిన తర్వాత ఉడికి ఉడికి అన్నాన్ని మనం పురుగులన్నము అనేకమైనటువంటి పెట్టిన తర్వాత దాన్ని ఐక్యంగా పోరాడి దాన్ని దూరం చేసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇక్కడ కొడంగల్ నియోజకవర్గం అంటే అది నీ నియోజకవర్గం, నీ నియోజకవర్గం మొట్టమొదటిసారిగా వ్యతిరేకం స్టార్ట్ చేసుకున్నటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ముఖ్యమంత్రి ఆలోచన చేసి పెద్ద మనసుతోటి దీన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి చెప్పుకుంటూ నచ్చినటువంటి అవకాశం ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మేము చెప్పిన వరకు కలెక్టరేట్ ముట్టడించినాము. ఈరోజు మధ్యాహ్నం చేస్తున్నటువంటి ఎన్నో ఏళ్ళ నుంచి చేస్తున్నటువంటి మా కార్మికులు, మధ్యాహ్న భోజన కార్మికులు ఈరోజు హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ నుంచి మొదలుపెట్టిన ఈ మధ్యాహ్న భోజన కార్మికులు వాళ్ళకు అప్పచెప్తున్నందుకు మేమందరము ఈరోజు ఒక దాటికి రావడం జరిగింది. అలాగే ఇంకా ఇంకా ఈ పెద్ద ఎత్తున ఇంకా పోరాడతామని, అదేవిధంగా మా కార్మికులకు 18,000 వేతనము, అలాగే గుర్తింపు కార్డుల వేతనము కంపల్సరీ గుర్తించాలని కోరుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.
మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత పోరాడతాం. మధ్యాహ్న భోజన కార్మికులకు ప్రభుత్వ ఉద్యోగస్తుల గుర్తించే వరకు హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ వెంటనే, హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ వెంటనే, జిందాబాద్ సిఐటియు. పోరాడతాం. మధ్యాహ్న భోజన కార్మికులను ప్రభుత్వ ఉద్యోగస్తుల గుర్తించే వరకు కనీస వేతనాలు 25,000 రూపాయలు వెంటనే, పెండింగ్లో ఉన్న డబ్బులను వెంటనే. జిందాబాద్.
జిందాబాద్ సిఐటియు. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత! మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత! సంస్థలకు అప్పచెప్పొద్దు, అప్పచెప్పొద్దు. హరే రామకృష్ణ హరే రామ ఫౌండేషన్ వెంటనే! హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ వెంటనే! జిందాబాద్ సిఐటియు.
ఇవ్వద్దు మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రైవేట్ సంస్థలకు. ఇవ్వద్దు ప్రైవేట్ సంస్థలకు మధ్యాహ్న భోజన పథకాన్ని. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఉపసంహరించుకోవాలి హరే రామకృష్ణ ఫౌండేషన్ అప్పచెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.
ఉపసంహరించుకోవాలి, ఉపసంహరించుకోవాలి.
జిందాబాద్ సిఐటియు.